JaiGuruDevaDathaa, జై సాయి మాస్టర్. ఈరోజు మనము ఆషాఢ అమావాస్య ఏ రోజున వచ్చింది, ఏ సమయంలో మనము ఆషాఢ అమావాస్యగా పరిగణించి మనము పూజలు చేయాలి అనేది ఈరోజు తెలుసుకుందాం. ఈ సంవత్సరం ఆషాఢ అమావాస్య జూన్ 24వ తేదీన సాయంత్రం 7 గంటలకు ప్రారంభమై జూన్ 25వ తేదీన సాయంత్రం 4 గంటలకు ముగుస్తుంది. మనకు ఈ ఆషాఢ అమావాస్య అనే తిథి ఉదయం సూర్యోదయం కాలంలో ఉన్న తిథిని పితృదేవతలకు పూజలు చేసేవాళ్ళు మధ్యాహ్నం 12 గంటలకు ఉండేలా చూసుకున్నట్టయితే ఈ సంవత్సరం జూన్ 25న మనకు ఆషాఢ అమావాస్యగా భావించి మనము పూజలు చేసుకోవాలి. ఈ ఆషాఢ అమావాస్య రోజున మన పితృదేవతలను స్మరించుకొని వారికి మనము తర్పణాలు ఇవ్వడం ద్వారా, వారి పేరిట పుణ్యకార్యాలు చేయటం ద్వారా వారి ఆశీస్సులు లభించి మనకు విశేషమైన పుణ్యం లభిస్తుంది, మనకు సకల శుభాలు కలుగుతాయి. ఈ అమావాస్య రోజున సూర్యుడు చంద్రుడు దగ్గరలో వచ్చి, అంటే ఒకళ్ళకి ఒకళ్ళు పక్క పక్కగా కలుసుకున్నట్లు ఉన్నందువలన ఆ రోజున మన పితృదేవతలు పుణ్యలోకాల నుంచి భూమికి దిగి వస్తారని చెప్తారు. అందువలన మన తరాలు అంటే మన వంశం బాగుండాలని ఈరోజు మనము పితృదేవతలకు పుణ్యకార్యాలు మనము చేస్తాము. అలా పుణ్యలోకాల నుంచి దిగివచ్చిన పితృదేవతలు తమ వంశస్థులను సూక్ష్మ రూపంలో గమనిస్తూ ఉంటారు. తమ వారసులైన వారు తమ కోసం చేసే కార్యాలను దయతో చూసి వారిని ఆశీర్వదించి వెళ్తారు. అలా వచ్చే పితృదేవతలకి మనము మర్యాదతో గౌరవంతో మనం చేసే పూజలు పుణ్యకార్యాలు వారిని సంతృప్తి పరిచినందువలన మనకు మన సంతానానికి ఎంతో మంచి జరుగుతుంది. సూర్యుడు చంద్రుడు పక్కపక్కగా వచ్చినందువలన, ఒకే లైన్లో ఉన్నందువలన ఈరోజు భూమి మీద ఒక అయస్కాంత శక్తి ఏర్పడుతుంది అమావాస్య రోజు. అందుకే మనము మాంసాహారం తినకూడదు. అమావాస్య రోజున సూర్యనాడి చంద్రనాడి చేరడం వలన మనకు ఆజ్ఞాచక్రంలో శక్తి బలపడుతుంది. అందువలన అమావాస్య రోజు చాలా వరకు మంత్రజపం చేయటం, అలాగే సముద్ర స్నానం చేయటం చాలా మంచిది. ఈ ఆషాఢ అమావాస్య రోజు మనము చేసే దాన ధర్మాలు విశేష ఫలితాలను ఇస్తాయి. మన పితృదేవతల పేరిట వాళ్ళని స్మరించుకుంటూ మనం వారి పేరిట పుణ్యకార్యాలు అంటే దాన ధర్మాలు, పేదలకు బ్రాహ్మణులకు వస్త్రదానం, అన్నదానం, ధనదానం చేయాలి.
ఆషాఢ అమావాస్య రోజు పుణ్య నదులలో స్నానం ఆచరించాలి. అలా ఆచరించలేనప్పుడు ఇంట్లోనే స్నానం చేసుకునే వాళ్ళు నీటిని చేతిలోకి తీసుకుని గంగేచ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు జలేస్మిన్ సన్నిధిం కురు అని మంత్రం చెప్పుకొని అన్ని నదీ జలాలు ఆ నీటిలో ఉన్నట్టు భావన చేసుకుని స్నానం చేయాలి. తద్వారా మనము పుణ్యనదుల్లో స్నానం చేసిన ఫలితం కలుగుతుంది. ఆషాఢ అమావాస్య రోజు అన్నదాన కార్యక్రమాలు నిర్వర్తించడం, అలాగే ఈ ఆవులకు, కాకులకు, కుక్కలకు, చీమలకు ఆహారాన్ని సమర్పించడం ద్వారా పుణ్యం లభిస్తుంది. ఈరోజు రావి చెట్టు కింద దీపం పెట్టి ప్రదక్షిణ చేయటం ద్వారా మనకు జన్మ జన్మాంతరాల నుండి వెంటాడుతున్న కర్మలు, పాపాలు, వాటి బాధల నుంచి విముక్తి దొరుకుతుంది. ఈ ఆషాఢ మాసం గ్రామ దేవతల పూజలకు ప్రసిద్ధి చెందింది కాబట్టి ఈ ఆషాఢ మాసంలో మనము ఈ అమావాస్య రోజున అమ్మవారిని కలసంలో ఆవాహన చేసి అఖండ దీపం వెలిగించుకునే వాళ్ళు ఆషాఢ అమావాస్య రోజున అఖండ దీపం వెలిగిస్తే చాలా మంచిది. అలా అఖండ దీపం ఆషాఢ అమావాస్య రోజున వెలిగించలేకపోయినా ఆషాఢ మాసంలో వచ్చే అమావాస్య మరుసటి రోజు పాడ్యమి తిథిన తెల్లవారుజామున అఖండ దీపం వెలిగించి అమ్మవారి పూజలు ఆరంభించడం చాలా మంచిది. ఆషాఢ అమావాస్య రోజు చేయవలసిన పనులు చెప్పుకున్నాం. ఇప్పుడు చేయకూడని పనులు ఏమిటి అంటే, ఆషాఢ అమావాస్య రోజు శుభకార్యాలను ప్రారంభించకూడదు. గృహప్రవేశం, వివాహాలు, గృహారంభం అలాంటి పనులన్నింటినీ, శుభకార్యాలని ఆషాఢ అమావాస్య రోజు చేయరాదు. అలాగే నిర్ణయాలు కూడా, ముఖ్యమైన నిర్ణయాలు ఆషాఢ అమావాస్య రోజున తీసుకోనకూడదు. గోర్లు కత్తిరించడం, జుట్టు కత్తిరించటం, చీపురు కొనటం అలాంటి పనులు కూడా ఆషాఢ అమావాస్య రోజున చేయరాదు. ఈ ఆషాఢ అమావాస్య రోజున మనము పితృదేవతల కొరకు, దేవతల కొరకు పూజా కార్యక్రమాలు నిర్వర్తిస్తాం కాబట్టి ఈ ఆషాఢ అమావాస్య రోజున మద్యపానం, మాంసాహారాన్ని నిషేధించి నియమనిష్టలతో ఉండాలి. ఇది ఈరోజు నేను మీతో షేర్ చేసుకోవాలనుకున్న విషయం. JaiGuruDevaDathaa, జై సాయి master. Thank you, thank you, thank you.